హాయ్ ఫ్రెండ్స్, మనం గుంట పునుగులు తిందాం రండి. చూడండి ఎంత బాగుంటాయో. ఒక్కసారి పిల్లలకి బారో బాగోలేదు, ఇప్పుడు వర్షాకాలం జ్వరాలు జలుబులు అన్నీ వస్తాయి. మనం ఇలా ఒక్కసారి పిల్లలకి చేసి పెడితే ఎంతో టేస్ట్గా ఉంటుందండి, కారం కారంగా ఉంటుంది, నోటికి తినాలనిపించింది. ఇందులో ఏమీ లేవు, అన్నీ ఆరోగ్యానికి సంబంధించిన వస్తువులే ఉన్నాయి. మనం తయారు చేసుకుందాం రండి. చూడండి, ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని, నేను కట్టర్ ఉన్నా కూడా ఇలా చేశానంటే నేర్చుకుంటున్నానండి. ప్లేట్ పెట్టి, నాకు కత్తితో అలవాట్లేదు, నేర్చుకుంటున్నాను. ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకున్నాం, పచ్చిమిరకాయలు కూడా సన్నగా తరుక్కుంటున్నాం. నేనేమి దాచుకోనండి, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. పక్కన పెట్టుకున్నాం. ఒక అరించి అల్లం, అంటే మనకి టిఫిన్కి ఎంత కావాలో అంత మనకి సరిపో తెలిసిపోద్ది వంటలు చేసే వాళ్ళకి. తెలియని వాళ్ళకి మనకు ఇద్దరు ముగ్గురు చేసుకునే నేనే చూపిస్తున్నాను, దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. అట్టుపిండి అండి, చూసారు ఎంత గట్టిగా ఉందో. అట్టుపిండి నేను ఒక ఐదు గరిటెలు వేసుకున్నాను అనమాట. అంటే ఇద్దరికి కాబట్టి నేను ఐదు గరిటెలు పిండి వేసేసుకున్నాను. ఒక్క స్పూను మైదా అండి, పెద్ద స్పూన్ మైదా, పెద్ద స్పూను ఇడ్లీ రవ్వ, స్పూన్ మీగడతో పెరుగు, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఒక పాయి నాలుగు పచ్చిమిరకాయలు, జీలకర్ర రెండు స్పూన్లు, కరివేపాకు కట్ చేసుకొని, మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం అనుకున్నాం కదా, ఒక స్పూన్ పెస పెద్ద స్పూన్తో పెసరపప్పు, అల్లం అరించ అల్లం కదా వేసేసుకున్నాం. సో అన్నేసి చూడు నన్నే చూడు, మనం ఎన్ని వేసుకున్న టేస్ట్ కోసం సాల్ట్ వేసుకోవాలి కదండి, పసుపు, ఇవన్నీ కలుపుకుందామండి. కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం, ఎందుకంటే అంతా అన్నీ వేసుకున్నాం కదా గట్టిగా ఉంటుంది కాబట్టి కలుపుకుందామండి. ఒకే రీతిలో కలుపుకోవాలండి. కలిపామండి. మూత పెట్టుకుని పావు గంట పక్కన పెట్టుకుందాం. పావు గంట అయిన తర్వాత తీస్తున్నానండి. తీసి దీంట్లో తినే సోడా వేసాను, ఒక రవ్వ ఒక రవ్వ పంచదార కూడా వేసాను. కట్ అయిపోయినట్టుంది. ఆయిల్ వేసుకున్నామండి. వేసుకొని పునుగులు వేసేసుకోవడమే. పెనం బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టుకొని ఇక పునుగులు వేసుకోవడమేనండి. పునుగులు వేసుకున్నాక మనం పెనం అటు ఇటు, ఎందుకంటే మధ్యలోనే కాలుతాయి కాబట్టి కాస్త అటు ఇటు జరుపుకుంటూ ఉండాలండి. రెండు నిమిషాల్లో అయిపోతాయండి. ఊరిని మూత పెడితే మగ్గిపోద్ది అనమాట. పునుగు చక్క లోపల దాకా ఉడికిపోద్ది. చాలామంది మూత సరిగా పెట్టరు, ఉడకలేదు అనుకుంటారు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అందరికీ ఒకేలాగా ఉండాలని లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నా స్టైల్లో నేను ఇలా చేస్తున్నాను. చూడండి, మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకొని కాస్త రెండు నిమిషాల తర్వాత అటు ఇటు జరుపుకుందామండి. అటు ఒక నిమిషం, ఇటు ఒక నిమిషం, నాలుగేపుల మంట తగిలిద్ది అనమాట. మూత తీసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ మళ్ళీ పునుగుల చుట్టూ వేసేసుకున్నాము. వేసుకొని పు పునుగు టర్నింగ్ చేస్తున్నా, వెనక్కి తిప్పుతున్నాను అనమాట. ఉడికింది లోపల బయట ఉడికింది లోపల కూడా ఉడకాలి కాబట్టి పునుగు తిప్పుతున్నాను చూడండి. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో, గోల్డ్ కలర్ వచ్చేసేసింది. మధ్యలో అవి తొందరగా ఉడికిపోతాయి కదండి. ఇది కాలిపోయింది చూడండి. చివర తీస్తున్నాను లైట్గా, అయినా సరే మొత్తం కాలింది చూడండి. చూసారా కలర్ మారిపోయింది, ఎంత గోల్డెన్ కలర్ వచ్చేసింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు జ్వరం వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఈ ఈ టైంలో అందరూ జ్వరాలు జలుబులు ఉంటాయండి. ఇలా చేసుకొని తింటే నోటికి కమ్మగా ఉంటుందండి, అమృతంలాగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. చూసారా పునుగు లోపల కూడా ఉడికిపోయింది చూడండి, ఎంత బాగా ఉడికిందో. దీంట్లో అన్ని బలమైన వస్తువులే, కరివేపాకు, పెసరపప్పు సలవ, పెరుగు సలవ, కరివేపాకు మంచిది, జీలకర్ర అరుగుదల అన్నీ మంచిది. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend, please thank you.